హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేక మాంసం మామిడికాయ కూర ఎలా వండాలో చేసి చూపిస్తాను. మా చిన్నతనంలో అయితే ఎవరైనా ఏం కూర అని అడిగితే మాంసం మామిడికాయ, మాట్లాడితే లెంపకాయ ఇలా అనేవాళ్ళమండి. ఇలా మీలో ఎంతమంది అనేవారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈలోగా మనం కూర రెడీ చేసేద్దాం. పాన్ వేడెక్కాక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే ఉండాలి, mutton కదా. ఆయిల్ వేడెక్కాక పొడవుగా తరుముకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు 1 స్పూన్ వేసుకొని ఇవి కూడా దోరగా వేగే వరకు కలుపుతూ ఉండాలి. మన ఇంట్లో అయితే కొంతమందికి మామిడికాయ పులుపు నచ్చుతుంది, కొంతమంది మామిడికాయ పులుపు నచ్చదు. నాకు మామిడికాయ వద్దనుకునే వాళ్ళకి, మామిడికాయ కావాలనుకునే వాళ్ళకి ఈ కూర పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. మామిడికాయ ఇష్టం ఉన్న వాళ్ళకి ఇష్టం వచ్చేట్టు ఉంటుంది, నార్మల్ కూర కూడా ఉంటుంది. 1 కప్పు ఉల్లిపాయ ముద్దను కూడా వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముద్ద అటు ఇటుగా మిక్సీ పడితే సరిపోద్ది. కాస్త పసుపును కూడా వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ ఉంటుందండి, ఎక్కువ అవసరం లేదు. మటన్లో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలకు, దంతాలకు కావలసిన పోషకాలను అందిస్తుంది, వాటిని దృఢంగా చేస్తుంది. బి కాంప్లెక్స్, సెలీనియం, కొనియం ఉండడం వల్ల క్యాన్సర్ నుంచి తప్పించుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ ముక్కలు బాగా దోరగా బ్రౌనిష్ వచ్చింది కదండి. ఇప్పుడు mutton వేసుకోవాలి. శుభ్రం కడిగి పెట్టుకున్న మటన్ని అర కేజీ mutton తెచ్చానండి. అర కేజీ మటన్కి వేసుకోవాలి. ఈ mutton నీరంతా పోయేలాగా కలుపుతూ ఉండాలి. మటన్లో పొటాషియం తగిన మోతాదులో ఉండడం వల్ల రక్తపోటు, గుండెపోటు, కిడ్నీ సంబంధించిన వ్యాధుల నుంచి తప్పించుకోవచ్చు. ఈ మటన్లో B12 ఎక్కువగా ఉండడం వల్ల శరీరంలో ఎక్కువగా ఉండే కొవ్వును కరిగిస్తుంది. B12 ఎర్ర రక్త కణాలను ఏర్పడతాయి. మటన్లో నీరంతా దగ్గరికి అయ్యేలాగా మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. 10 నిమిషాలు అయిందండి. చూసారా, ఇంకా నీళ్ళు తేలుతూ ఉంది. mutton కదండి, కొద్దిగా ఎక్కువే ఉడకాలి. ఇంకా 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దామండి. 5 నిమిషాలు అయిందండి. మూత తీసి చూద్దాం. దగ్గరికి అయ్యిందండి. ఇప్పుడు నీరంతా కూడా లాగేసిందండి.
బాగా ఆయిల్ వేగిందండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకుందాం. ఉప్పు కొంతమంది ఎక్కువ, కొంతమంది తక్కువ తింటారు, మీ ఇష్టం అండి. కారం ఒక 2 స్పూన్లు కారం కూడా వేసుకుందాం. మటన్కి కొద్ది కారం ఎక్కువ ఉండాలి, అందుకని 2 స్పూన్లు వేసామండి కారం. మటన్లో B1, B2, B3, B9, B12, vitamin E, K కూడా ఉంటాయి. అంతేకాకుండా ఒమేగా 3 ఫ్యాటీ సైడ్స్, ఒమేగా 6 fatty sides ఉంటాయి. మన జీర్ణ వ్యవస్థకి ఎంతో మేలు చేసే అదేనండి మన ఫ్లేవర్. ఒక స్పూను ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఒక స్పూను గరం మసాలా కూడా వేసుకుందాం. మటన్ వండేటప్పుడు మీరు ఎప్పుడైనా సరే ఎక్కువసేపు ఆయిల్లోని ఇలా వేపుతూ ఉండాలండి. ఇలా వేపడం వల్ల ఏంటంటే పచ్చివాసన గట్రా పోతుంది. తర్వాత ఇది ఎక్కువసేపు వేగిన తర్వాత మనం మాడిపోతుంది అనే టైంలో వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మనం 2 గ్లాసులు వాటర్ వేద్దామండి. ఎందుకంటే మనం కుక్కర్లో గట్రా వేయట్లేదండి. ఈ మాంసాన్ని మనం కుక్కర్లో వేయలేదు కాబట్టి 2 గ్లాసులు వాటర్ వేసుకొని ఉడకనిద్దాం. మూత పెట్టి 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇప్పుడు మటను బాగా ఉడుకుతుంది. 10 నిమిషాలు అయిందండి. చూద్దాం కూర ఎలా ఉందో. చూసారా, దగ్గరికి అయ్యింది. మీరు గ్రేవీ ఎక్కువ తినేవాళ్ళైతే మనం ఇలా దించేసుకోవచ్చు. లేదు గ్రేవీ ఎక్కువ అవసరం లేదనుకుంటే ఇంకా దగ్గరికి అవ్వచ్చు. కానీ మటన్ కూర ఇలా దించేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. రుచి మాత్రం అమోఘంగా ఉంటుంది. ఇప్పుడు మటన్ కూర అయ్యింది. ఇదేంటి ఇంకా మామిడికాయ కూర కనిపించట్లేదు అనుకుంటున్నారా? ఇప్పుడేనండి అసలు మొదలైంది. ఈ మటన్ మనం కొంతమందికి చెప్పాం కదా, కొంతమంది మటన్ తినేవాళ్ళు మామిడికాయ వద్దనుకున్న వాళ్ళకి సగం మాంసం తీసేద్దాం. ఇప్పుడు సగం మాంసం మనం మామిడికాయసి వండుదాం. ఇదిగోండి, నేను ఈ కాయ తీసుకున్నాను. ఈ కాయలో సగం తీసుకున్నాను, ఎక్కువ అవసరం లేదు. ఇలాగా చిన్న చిన్న ముక్కలు కోసి లైట్ కొంత వాటర్ వేసి మనం ఉడికించుకోవాలి. మామిడికాయ ఉడికిపోయిందండి. ఈ మామిడికాయ మనం గరిటె పెట్టి కానీ స్పూన్ పెట్టి కానీ ఇలాగా దగ్గరగా గుజ్జులా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా గుజ్జుకొని చేసి ఆ వాటర్ తీసేసాం కదా, మళ్ళీ ఆ వాటర్ కలిపేసుకొని మనం ఇలా చేతితో పిసికేసుకుంటే సరిపోద్ది. ఇలాగా శుభ్రంగా అయిన తర్వాత మనం సగం మాంసంలో ముక్కలు అదే దుమ్ములు గట్రా కొద్దిగా పక్క తీసి పెట్టుకున్నాం అండి. ఇది ఇందులో మనం ఈ మామిడికాయ గుజ్జుని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ కాస్త కారం ఉప్పు కూడా వేసుకొని ఈ మాంసాన్ని బాగా ఉడకనివ్వాలి. ఎక్కువ అవసరం లేదండి, ఆల్రెడీ ఉడికింది, మన మామిడికాయ గట్రా ఉడికిపోయింది.
మాంసం కూడా ఉడికిపోయింది కూర. ఒక అర టీ స్పూన్ కారం వేసుకున్నాం, కాస్త ఉప్పు వేసుకున్నాం. వేసుకొని ఇప్పుడు ఉడకనివ్వాలి. ఇలా బాగా కలిపి ఉడికితే మాంసం మామిడికాయ రెడీ అయిపోద్దండి, అదిరిపోద్ది అంతే. ఇలా ఒక్కసారి మీరు తిన్నారనుకోండి కూర, అబ్బా నోట్లో నోరు ఊరిపోతుంటాయి అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. మామిడికాయని ఈ స్టైల్లో ఎంతమంది వండుతారో మీరు కంపల్సరీ కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇప్పుడు మూత పెట్టి జస్ట్ రెండే రెండు నిమిషాలండి, మూత పెట్టి ఉడికితే సరిపోద్ది. 2 నిమిషాలు అయిపోయింది. చూసారు కదా, ఈ మామిడికాయ మాంసం మామిడికాయ సూపర్గా ఉంటుందండి. మీరు ఎప్పుడన్నా ఇలా వండేవారంటే కామెంట్ బాక్స్లో కంపల్సరీ తెలియచేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు ముందు ముందు వస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ మామిడికాయ mutton సూపర్ ఉంటుంది. ఇలా వండుకొని తింటే అదిరిపోద్ది అంతే. ఇలా ఒక సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడి వేడి mutton curry రెడీ అయిపోయినట్టండి. మాంసం మామిడికాయ మాట్లాడితే లెంపకాయ అని చెప్పండి ఎవరన్నా అడిగితే. ఈ మాంసం మామిడికాయ ఒక్కసారి ఇలా వండి చూడండి, అంతే అండి, అదిరిపోద్ది, సూపర్ ఉంటుంది. మీలో ఎంతమందికి నేను చెప్పింది నచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you, ధన్యవాదములు.